అప్పుడైతే నిద్ర వస్తా ఉండే, భోజనం ఆకలి అవుతా ఉండే, భోజనం తింటా ఉంటే పనుకొనేస్తా ఉంది. పొగలంతా పని చేస్తుంటే అంతా కాల్చుంటుంది. కళ్ళు తాగే ఇట్లా అయింది సార్. కళ్ళు నుంచి ఇట్లా అల్లరి కొట్టినట్లయి నిద్ర వచ్చలేదు, భోజనం ఆకలి అవుతా ఉండదు.
ఏం తాగినావు?
ఏమైంది? ఏమనిపిస్తుంది? అంటే కళ్ళ ఎఫెక్టేనా?
ఆటోలో ఆయన జాస్తి మించిపోయింది.
ఆటోలో ఉన్నారు పోండి.
కళ్ళు ఒక బాటిల్ కళ్ళు తాగింది సార్. ఆ రోజు నుంచి డైలీ మా నాయన పొద్దున్నే కొనుక్కుపోతుండే, పొన్నింకి వచ్చి ఒక బాటిల్ కిలో తాగినాడు. కిలో తాగి ఒక సాయంత్రం 4 గంటల నుంచి అట్లా నైట్ అంతా అందరికీ ఇట్లా బట్టలు ఇప్పేసుకొని తిరిగేది, ఇండ్లంటి ఇండ్లంటి వాకాండ్లు తెరిచేది, అందరికీ ఏదంటే అది మాట్లాడేది, ఉత్తిబెత్తల్లో కొనుక్కుంటాడు సార్. మెంటాలిటీ సరిగ్గా లేదు, కళ్ళనింకానే ఇట్లా అయ్యిండేది. ఆ రోజు ఇట్లా లేదు మా నాయనకి. అందుకని మా నాయనకి చాలా దీనిగా ఉన్నాడు.
ఈడ డాక్టర్ ఏం చెప్పారా?
డాక్టరు కళ్ళనీకనే అని చెప్తున్నాడు సార్. ఇట్లంతా ఉంది సార్ మా నాయనది పరిస్థితి. ఇప్పుడు కానీ అంటే ఒక ఏడ కూకున్నారు సార్, ఎవరికి నిద్రలు పోనీ సార్. అక్కడక్కడ ఎవరో వస్తున్నారు అని షెడ్యూల్ పీకేస్తాను అని చెప్తాడు. మెంటాలిటీ మా ఊర్లో గొడవలు సార్ ఊరికి. ఎలా ఇంట్లో నిన్న పోతా అంటే మాకు అందరూ తిడతా ఉంటారు, ఏమైంది ఏమైంది అని. అదే సార్ ప్రాబ్లమ్.
నీ పేరు?
మంజునాథ్ సార్, చౌలూరు.
మీ ఊరు?
చౌలూరు.
ఏం జరిగింది అది?
కళ్ళు తాగి అంటేనే ఇదవుతా ఉన్నారు.
ఏమి వాళ్ళు ఏమి లక్షణాలు?
అదే మొత్తం వచ్చిన వాళ్ళ దగ్గర, తిక్కుల దగ్గర వాడుతూ ఉంటారు, చుట్టుకొని చుట్టుకొని పరాడుతూ ఉంటారు. ఏటో ఏటో కట్టలు కట్టలు మాటలు మాట్లాడతారు, పిచ్చి పిచ్చిగా పిచ్చేస్తారు.
ఎందుకు?
10 మంది పైగా కళ్ళు బాగా తాగేసి సడన్ గా ఆపేయడం వల్లనే ఏమో అందరూ విత్డ్రాల్ సైకోసిస్ తో మన హాస్పిటల్కి రావడం జరిగింది. వాళ్ళకందరికైతే ట్రీట్మెంట్ అయితే అందించాను. కొంచెం ఎక్కువ ప్రాబ్లం ఉండే వాళ్ళకి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళండి, అక్కడైనా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాము అని చెప్పాను. కొంతమంది ఇక్కడ తీసుకుంటున్నారు, ఒక ఇద్దరినేమో గవర్నమెంట్కి వెళ్ళమని చెప్పాను. స్టేబుల్ గా ఉండే వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నాను. వాళ్ళు
టాడీ తీసుకోవడం వల్ల
అంటే వాళ్ళు డైలీ కళ్ళు తాగడము సడన్ గా ఆపేయడం వల్ల కొంచెం వాళ్ళ మానసిక స్థితి అనేది స్టెబిలిటీగా లేదు. ఎవరో వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు నన్నేమో చేస్తున్నారు అని భయపడ్డము, వింత వింత చేష్టలు చేయడము, బట్టలు ఇప్పేసుకోవడము, వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకోవడము, ఎవరు లేకున్నా కూడా ఏదో ఉంది అని పిలవడము, ఈ భయపడ్డం అనేది, నైట్ నిద్రపోకపోవడము, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది. ఆ లక్షణాలతో మన దగ్గర వరకు వచ్చారు. దానికి తగిన ట్రీట్మెంట్ అయితే, అంటే లైట్ గా ఉండే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నాను. కొంచెం ప్రాబ్లం ఎక్కువ ఉంది, బీపీ ఎక్కువ ఉంది అన్న వాళ్ళకి ఓల్డ్ ఏజ్ వాళ్ళని కొంచెం గవర్నమెంట్ లో అడ్మిట్ కాండి అని అయితే నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను.
Okay madam, thank you madam.
అదే.
అప్పుడైతే నిద్ర వస్తా ఉండే, భోజనంకి ఆకలి అవుతా ఉండే, భోజనం తింటా ఉంటే కొనుక్కొనేస్తా ఉంటే ఒకదంతా పని చేస్తుంటే ఒక అరగంట పాలు తింటుంది. కెళ్ళితాగే ఇట్లా అయింది సార్. కళ్ళు నుంచి ఇట్లా అల్లరి కొట్టినట్లు అయ్యి నిద్ర వచ్చిండదు, భోజనంకి ఆకలి అవుతా ఉండదు.